హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము పెద్దకంబ అనే విలేజ్కి వచ్చామండి. ఇది ఎక్కడ అంటే ఇది శ్రీకాకుళం జిల్లా పాలకొండ దగ్గరలో ఉంది, సీతంపేట మండలం ఇది. సో ఇప్పుడు ఏంటంటే ట్రెక్కింగ్ చేస్తూ ఈ ఊర్లోకి వచ్చాం. ఇక్కడ చూసుకుంటే మనకి పైనాపిల్ తోట ఒకటి ఉంది, లైవ్లో చూస్తున్నాం చూడండి. ఇప్పుడు అది కూడా మేము తెంపుతున్నాం చూడండి ఫ్రెండ్స్, పైనాపిల్ ఏ విధంగా పూసిందో. సో ఈరోజు మేము మాకు ఒక 2 పైనాపిల్స్ దొరికాయి, తీసుకొని తినడం జరుగుతుంది. చూడండి, ఈ ఊర్లో మాకు ముఖ్యంగా ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కూడా పరిచయం అయ్యారు. అందులో ఇతను హర్ష, రాక్ స్టార్ హర్ష అంటారు ఈయన్ని. అలాగే ఇతను వచ్చి అఖిల్, అంటే అక్కినేని అఖిల్ అనుకోగలరు, అతను కాదు, ఇతను పెద్దకంబ హీరో ఇతను. చూసారా, ఒక వాటర్ ఫాల్స్ కూడా ఉంటది, ఆయన నవ్వుతుంటూ వస్తుంటది. ఇకపోతే మాతో ట్రెక్కింగ్ వచ్చిన సాయి కుమార్ గారు, ఈయన the world most famous star అంటారు ఈయన్ని. తర్వాత ఈయన కనకరాజు గారండి. ఇక్కడ కొండని పగలగొడదామని ఒక బండరాయి మీద గుద్దితే అలాగ అయిపోయింది చూడండి, చెయ్యి కూడా. అలాగే మనం వెళ్ళే కొద్దీ ఏంటంటే ఇక్కడ ఒక వాటర్ ఫాల్స్, చిన్న వాటర్ ఫాల్స్ కూడా ఉంది చూడండి. ఇంకొంచెం ముందుకెళ్తే వాటర్ ఫాల్స్ కూడా కనిపిస్తుంది మనకి. ఏ తమ్మా తెంపరా? Okay okay. ఇదేంటంటే ఈ పెద్దకంబ అనేది చిన్న అంటే హిల్ మీద ఉంటదండి. పాలకొండ శ్రీకాకుళం జిల్లా దగ్గరికి వచ్చి అక్కడ నుంచి సీతంపేట వెళ్ళే ఏరియాలో ఉంటది. చూడండి, మీరు ట్రెక్కింగ్ చేస్తూ ఇదంతా మనం చూసుకుంటే పైనాపిల్ ట్రీస్ ఏనండి మొత్తం అంతా. ఇక్కడ ఏంటంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తింటారు, ఎవరు ఏమనుకోరండి. సో మేము కూడా ఉన్నాయనేది చూడడానికి వచ్చాము. ఆల్రెడీ నిన్న కూడా తిన్నాం. కానీ ఊరు మాత్రం చాలా బాగుంది. మీరు చూసుకుంటే నా దాంట్లో షార్ట్స్లో దొరుకుతాయి. ఆ ఊరు తాలూకా చిన్న చిన్న షార్ట్స్ కూడా పెట్టాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఒక చిన్న సైజు వాటర్ ఫాల్ ఒకటి ఇక్కడ ఉందండి. కిందన మరి ఎలా ఉంటుందని మనకు కూడా ఐడియా లేదు. సో అక్కడి వరకు మేము వెళ్ళట్లేదు. మ్యాక్సిమం ఇదేంటంటే ఒక ఏజెన్సీ అండి. ఇక్కడ కూడా మనకి అరకు, ఇక్కడ అరకు పాడేరులో ఏ విధంగా మనకి టెంపరేచర్ అనేది ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంటుందండి. చూడండి, మొత్తం పైనాపిల్ పైనాపిల్. వచ్చినవన్నీ ఎవరైనా సరే వచ్చి తీసుకొని తినడమే తప్ప ఇది నాది ఇది నాది అని ఎవరు మాట్లాడుకోరండి. చూడండి చూడండి, ఇప్పుడే మా వాడు అల్లం ట్రీని కూడా తెంపి మా కోసం తెచ్చాడు. Thank you Harsha. ఇక్కడ చూస్తే మనం వీళ్ళిద్దరు ఏంటంటే ఏ కొండ అయినా సరే ఎక్కిపోతారండి ఈజీగా. తర్వాత చెట్లు కాదు పుట్టలు కాదు ఏదైనా సరే డైలీ వీళ్ళ పని ఇదేనండి స్కూల్ అయిపోయిన తర్వాత. తమ్ము, ఇక్కడ మీ దగ్గర టెంపరేచర్ ఎలా ఉంటుంది? చలి చలి ఎలా ఉంటుంది?
ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఈరోజు మన పెద్దకంప అనే ఒక ఊర్లోకి వచ్చాము. ఇది చూసుకుంటే పాలకొండ దగ్గర. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ప్రజలు అందరూ మంచిలు అనమాట. ఇది పైనాపిల్ తోటతో వచ్చాం ఇప్పుడు ప్రజెంట్ మేమైతే. ఇది చూపించండి, ఇవన్నీ పైనాపిల్ తోట. మళ్ళా నిమ్మకాయలు అన్ని పండుతాయి అనమాట. అవి కూడా చూపిస్తాం త్వరలో. మనం దిగుదాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము పైనాపిల్ తినడానికి రెడీగా కట్ చేయడానికి వెళ్ళామండి. చూడండి, ఆల్రెడీ ఇది మనకి పండిపోయి ఉంటుంది అనుకుంటున్నాం మేము, ఎందుకంటే సైజు కూడా చాలా బాగుంది. చూడండి, మా సాయి గారు లాగుతున్నారు. అతి కష్టం మీద ఏదో విధంగా లాగారు.
ఇది మొత్తానికి వచ్చింది.
ఇప్పుడు దాన్ని ఆయన ఏం చేశారంటే చెట్టుతో ఉన్నది కూడా మొత్తం లాగేసాడండి కింద నుంచి కూడా, రూట్లో కూడా.
ఇంకోటి ఉంది అయ్యో పైన. ఇక్కడ ఏంటంటే సీజన్ కాకపోయినా సరే ఇక్కడ వస్తున్నాయి అంటే చూడండి ఎంత బాగుంది.
ఇక్కడ ఏంటంటే ఇయర్ మొత్తం కూడా మాక్సిమం పైనాపిల్స్ పండుతూనే ఉంటాయంటండి. ఇది ఏంటంటే
ఇదే ఇక్కడ 5 రూపీస్ అంట అంతే.
ఇంకొకటి చూసుకుంటే మనం అక్కడ మన సిటీస్లో రాబోడికి 50 నుంచి 100 రూపీస్ ఇలా కొనొచ్చు అనుకుంటున్నాను. ఇక్కడైతే మాత్రం పర్ పైనాపిల్ 5 రూపీస్ మాత్రం ఉంటుందండి ఇక్కడ. చూడండి మా వాళ్ళు ఏ విధంగా పైనాపిల్ రెడీ చేశారో. సో దీన్ని ఏం చేస్తారంటే బయట తీసుకెళ్ళి రోడ్డు మీద ముక్కలు ముక్కలు చేసి మీరు తింటామండి దీన్ని.
టేస్ట్ ఎలా ఉందో చూడండి.
చూడండి, మాతో ఒక తోడు కూడా వచ్చింది. పద.